హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే నేను ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట, ఇలాగా ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. త్వర త్వరగా పని చేసుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు పని ఉందన్నమాట. ఇంకా పని మీద వెళ్ళాలని చెప్పని ఇలా త్వర త్వరగా అయితే పని చేస్తున్నాను. ఏం లేదండి, నేనేంటంటే Gold స్కీమ్ కట్టానమాట పోయిన సంవత్సరం. అయితే అది ఈ మంత్కి క్లియర్ అయిపోయింది. యాక్చువల్గా అయితే నేను పోయిన నెలలో అక్షయ తృతీయ ఉంది కదండి, అప్పుడు తెచ్చుకుందామని వెళ్ళాను. కానీ అప్పుడైతే వాళ్ళకి నేను స్కీమ్ కట్టా కదా, ఇంకా ఆ స్లిప్ ఇచ్చాను తీసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఆ రోజు ఏంటంటే వెళ్ళాను, కానీ ఆ రోజైతే చిన్న జనాలు లేరండి, భయంకరంగా ఉండారనమాట. ఇంకా సరే ఇంకా చేసేది ఏం లేక, అది కాకుండా పిల్లలు ఒక్కరే ఉన్నారు ఇంట్లో. ఆల్మోస్ట్ ఆల్ నేనైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే వెయిట్ చేశాను. అప్పటికి ఒక్కరు కూడా చూపించట్లేదు. అంటే ఇంకా వాళ్ళు బిజీ అయిపోయారు అనమాట, చాలా అంటే చాలా బిజీ అయిపోయారు. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చా అని చెప్పని, తీసుకోవచ్చు అని చెప్పారు. ఇంక సరే అని చెప్పని చేసేది ఏం లేక నేనైతే ఇంకా ఆ స్లిప్ అయితే తీసుకొని వచ్చేసానమాట. అలాగా లేకపోతే పోయిన నెలలోనే తీసుకొని ఉండేదాన్నండి, కానీ కుదరక ఇంకా వచ్చేసానమాట. ఇంకా దానికోసం అని చెప్పని ఇలా త్వర త్వరగా అయితే పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇదో మా పిల్లలంటే కా గ్లాసులు ఇంకా ఇవన్నీ ఇంకా యాజ్ యూజువల్గా వేస్తూనే ఉంటారు. మా బాబుకైతే రేపు స్కూల్ ఉందనమాట. బుక్స్ కూడా వచ్చాయి అని ఈరోజు మెసేజ్ అయితే పెట్టారు. ఈరోజే వచ్చాయి అనమాట, లేటు. లేకపోతే యాక్చువల్గా అయితే ఎప్పుడో వచ్చేసి ఈ పాటికి వాటికి అట్టలు అవన్నీ వేసేసుకుని ఉండేవాళ్ళం అనమాట. కానీ ఈరోజే వచ్చాయి వాళ్ళకి. అవి కూడా బుక్స్ కూడా తేవాలండి. ఇంకిద్దరు ఇల్లు అయితే చిమ్మిన తర్వాత ఇలా అయితే తుడుస్తున్నాను. ఇల్లు మొత్తం అయితే నీట్గా తుడుస్తున్నాను. ఇట్లా ఏంటంటే ఆ డ ఆ డబ్బాలో ఏంటంటే మా వాడి బుక్స్ ఉన్నాయి. అవి అదే కొన్ని తీసి పెట్టానమాట. ఇంకా అవి ఎవరన్నా వస్తే వేద్దామంటే ఎవరు లేరనమాట. ఇంక సరే అని చెప్పని ఇంకా వాటిని అటు ఇటు తిప్పుతూ ఉన్నాను. కానీ అవైతే చాలా అంటే ఇంకా చింపేశారు పిల్లలు కదండి, ఇంకెలా అంటే అలా చింపేశారనమాట. ఇంకా దానివల్ల అయితే ఖచ్చితంగా వెయ్యాలి. నేనైతే ఇలా ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను. ఇంకా అది కాకుండా హెడ్ బాత్ కూడా చేయాలన్నమాట. ఇంకా అందుకనేసి ఇంకా ఇలాగ ఇల్లు తుడిచేసి అంట్లు అన్నీ ఉన్నాయి, పని త్వర త్వరగా చేసుకొని ఇంకా Gold లలితా జ్యువెలరీ ఉందన్నమాట ఇక్కడ. ఇంకా అక్కడికి వెళ్దామని కింద ఒక అమ్మాయి అదే కింద మా బిల్డింగ్లో అమ్మాయి ఉంటే ఇంకా తన్ని రమ్మని చెప్పానమాట.
అడిగాను. ఇంకా మార్నింగ్ యాక్చువల్గా అయితే మేము మార్నింగ్ వన్ థర్టీకి అలా వస్తానని తను పాపము. అయితే మరలా ఏమో ఫోన్ చేసి ఇంకా ఇంకా త్రీకి అలా వెళ్దాంలే అని నేనే చెప్పాను. సరే అక్క త్రీకి అలా వెళ్దాము, త్రీ పైన అలాగ అనుకున్నాం అనమాట. ఇంకా ఆలో పెట్ట పిల్లలకి అన్నాలు అవన్నీ పెట్టేస్తే ఇంకా అక్కడికి ఇదైపోతుందిలే అని చెప్పని ఇంకా ఇద్దరు అలా మాట్లాడేసుకొని ఇంకా నేనైతే ఇంకా వంట కూడా చేసేస్తున్నానండి. నేను అమ్మాయికి ఏంటంటే మార్నింగే ఫోన్ చేశాను, ఇలా వెళ్దాం అమ్మాయి వస్తావా అంటే వస్తానక్క అని చెప్పింది. ఇంక సరే అని చెప్పనేసి ఇంకా నేనైతే ఇంకా త్వర త్వరగా పని చేసేసుకుంటాను, తను కూడా త్వరగా పని చేసుకుని వచ్చేస్తానక్క అని చెప్పిందనమాట. ఇంకా ఇద్దరు నేను ఏంటంటే ఎగ్ కర్రీ చేస్తామని చెప్పని ఎగ్స్ కూడా ఉడకబెట్టేశాను. ఇంకా ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఈ గ్యాప్లో ఇంక ఇవన్నీ కట్ చేసుకుని అంట్లు కూడా కొన్ని ఉన్నాయన్నమాట, బాయిల్ చేయాల్సినవి ఉన్నాయి. ఇంకా అంట్లు కూడా బాయిల్ చేసేసుకోవచ్చులే, కర్రీ కూడా ఒకేసారి పొయ్యి మీద పెట్టుకొని అనుకుంటున్నాను అనమాట నేనైతే. మా పిల్లలైతే కిందకి వెళ్ళారు. ఇంకా వేరే పిల్లలు ఉంటే వాళ్ళు ఇంతకుముందు ఊరికి వెళ్ళారండి. ఇప్పుడైతే వచ్చారనమాట ఊరు నుంచి. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా ఆ పిల్లల్ని కూడా తీసుకెళ్తే సరే మా బిల్డింగ్లోనే కింద కూర్చొని ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయితే ఆడుకున్నారనమాట. నేనేమో కాసేపు అలా కూర్చొని ఇంకా టీవీ చూస్తూ అలాగా కొంచెం ఇంకా ఇట్లా ఉంటే కుదరదులే అని చెప్పనేసి ఇంకా లేచేసి త్వర త్వరగా అయితే పనులు అయితే చేసేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకిద్దండి ఇవన్నీ అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. నేనేంటంటే స్కీమ్ అండి, ఇంతకు ముందు కూడా కట్టానమాట. అన్నీ ఆల్మోస్ట్ ఆల్ నా దగ్గర ఉన్నది గోల్డ్ అంతా సగానికి సగం అయితే స్కీమ్ కట్టుకొని తీసుకున్నాను అనమాట నేనైతే. అలాగ మరలా ఏంటంటే ఇప్పుడు కూడా ప్రజెంట్ అయితే నా దగ్గర అయితే చెప్పాలంటే నాది ఒక్క శాలరీ అనమాట. ఒక్క శాలరీ మీదే నేను పిల్లలకి గడపాలి, ఇంటి రెంట్లని, ఇంకా తర్వాత వచ్చే కరెంటు బిల్లులు, తర్వాత ఇంట్లో అన్నీ వాళ్ళ వాటి స్కూల్ ఫీజులని ఇంకా అన్నీ దీంతోటే జరపాలన్నమాట. అయితే అయినా కానీ నాకైతే నేనేం చేశానంటే ఎలాగోలాగా ఇంకా నేను ఒక పదిహేను వందలు అయితే స్కీమ్ కడతాంలే అనుకున్నాను. ఆ చేతిలో ఉంటే డబ్బులు అలాగే అయిపోతాయిలే, ఇంక ఏదో ఒక దానికి ఖర్చు పడ అవుతాయిలే, ఇలా కట్టేసామంటే ఇంకేదో ఒక వస్తువు వస్తుందిలే అని చెప్పనేసి నేను ఇంకా అలా ఆలోచించేసి ఆ స్కీమ్ అయితే కట్టానండి. లేదంటే ఇప్పుడు ఒక్కోసారి నాకంటే ఈ స్కీమ్ కట్టేటప్పుడు ఒక్కోసారి అయితే అసలు ఒక్కోసారి డబ్బులు కూడా ఉండవు అనమాట. శాలరీ వచ్చినా కానీ ఏమవుతుందంటే అయితే నేనేం చేస్తానంటే ముందుగా వీటన్నిటి కట్టేస్తానమాట. ఇప్పుడు శాలరీ వచ్చినా కానీ మనం ఇవి కట్టకపోయామంటే ఇంకా ఆ డబ్బులు దేనికి ఒక దానికి యూజ్ చేయాలని ఉంటుంది. అందువల్ల నేనేంటంటే అదొక ఎయిమ్ పెట్టుకొని చేతిలో ఉంటే ఎలాగోలా అయిపోతాయి, సరేలే ఇంకెంతో కొంత మిగులుతాయి. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ ఆల్ పదకొండు నెలలకు కట్టించుకుంటారండి. పదకొండు నెలల కంటే పదిహేను వందల లెక్కన పదహారు వేల ఐదు వందలు అయ్యాయి అనమాట. తర్వాత వాళ్ళంటే ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ అన్నారు, అంటే సెవెన్ ఫిఫ్టీ అంటే పదిహేడు వేల ఏడు వందలు ఎంతో సంథింగ్ అయిందనమాట. అంత అమౌంట్ నాకు ఇప్పుడు మిగిలింది. నేనైతే నిజంగా అమౌంట్ చూసుకుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిందనమాట నాకు. నేను ఎంతో కష్టపడ్డాను. అంటే ఆ డబ్బులు కూడా ఒక్కోసారి అబ్బా ఈ డబ్బులు మిగిలితే బాగుండు కదా, పిల్లలకి ఏదో ఒకటి వస్తుంది కదా అంటే కట్టేటప్పుడు కూడా అలాంటి సందర్భాలు ఉన్నాయన్నమాట. ఇంకా సరే ఒక పక్కేమో పిల్లలు ఈ డబ్బులు దాచిపెడితే పిల్లలకి ఏమన్నా వస్తువు అనేది వస్తుంది కదా అని చెప్పి ఇలా కూడా ఆలోచించేదాన్ని. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా నేనైతే ఈ స్కీమ్ అయితే కట్టుకున్నానమాట. నా నా ఒపీనియన్తో ఒకటేనండి. దో వీళ్ళు చూసారా, బాగా ఆడి ఆడి నిద్రపోయాడు. తర్వాత అన్నం అయితే వేసిచ్చాను. పెద్దోడు నేను ఇద్దరం తింటున్నాము. చిన్నాడు పడుకొని ఉన్నాడు. ఇంకా వాళ్ళు వేస్తే వాడికి అన్నం పెట్టి మేము బయలుదేరుతామన్నమాట. అలాగైతే నేనైతే స్కీమ్ అయితే కట్టుకున్నానండి. నేను ఒకటే చెప్తాను, చేతిలో ఉంటే ఖచ్చితంగా డబ్బులు అయితే అయిపోతాయి అన్నమాట. ఇదేంటంటే డైమండ్వి చిన్న కమ్మలు తీసుకున్నాను. అవి మారుస్తామనుకొని తీసుకెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇద్దో ఇది స్కీమ్ అండి, ఇలా కట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు వచ్చి నాకు two grams nine fifty four మిల్లీనో ఏమో, అంత అంత ఐడియా ఉండదనమాట గోల్డ్ గురించి. ఇంకా అలా అనమాట. ఇంకా వెల్ ఇంకా అమ్మాయిని కూడా పిలిస్తే వస్తానక్క రెడీ అయ్యిందనమాట. ఆల్మోస్ట్ మేము ఇక్కడి నుంచి బయలుదేరి ఫోర్ థర్టీ అండి. ఈ గ్యాప్లో మా పిల్లలు ఏంటంటే తినడానికి ఏమన్నా తీసిమా అన్నారు. అప్పుడైతే మేము ఉంటామన్నారు. ఇంకా ఫోన్ కూడా ఇంట్లో పెట్టమన్నారు. లేదు నాన్న, ఫోన్ కంటే ఓటీపీ వస్తుందండి, అంటే స్కీమ్ కదా, ఓటీపీ వస్తుందన్నమాట. అందువల్ల ఫోన్ కంపల్సరీ తీసుకెళ్ళాలన్నమాట. ఇదో వీళ్ళకైతే ఇలాగా స్నాక్స్ తీసి ఇచ్చేసాను. ఇంకా వీళ్ళైతే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయారనమాట. నేను ఇల్లు అన్నీ తుడిచేసి హెడ్ బాత్ కూడా చేశానండి. ఇంక ఇలా నేను బైక్ మీద డ్రైవ్ చేస్తుంటే నాతో వచ్చే అమ్మాయిని నన్ను కూడా ఇలా తీమాయి అని చెప్తే ఇంకా తను తీసిందనమాట. ఇలాగా వీడియో తీసిందండి. తనే షూట్ చేసిందనమాట ఇలాగా. ఇంకా అలాగా నేను క్లిష్ట పరిస్థితుల్లో కూడా అలా పొదుపు చేసుకున్నాను డబ్బులైతే. ఇంకా పొదుపు చేసుకొని ఈరోజైతే ఇలా గోల్డ్ కొంటున్నానండి. ఎన్ కొంచెమైనా కానీ ఇప్పుడు గోల్డ్ అనేది ఎక్కువ రేటు పెరిగిపోతూ ఉంది కదండి. కొంచెమైనా కానీ కొనుక్కున్నామంటే ఉంటుందన్నమాట. ఒక గ్రామ్ కొనాలంటే పదివేలు అవుతుంది. మళ్ళీ జిఎస్టీ అని, ఇంకా తర్వాత కూలీ తరుగులని, అక్కడేమో ఆరు వేల ఐదు వందలే అవుతుంది. కానీ అది కొనాలి, ఒక్క గ్రామ్ కొనాలి మన చేతికి రావాలన్నా కానీ మనము ఆల్మోస్ట్ ఆల్ టెన్ థౌజండ్ పెట్టాలన్నమాట. అలాగా అలాగుందనమాట గోల్డ్ రేటు. పాపం నాకైతే అమ్మాయి పేరు శిరీష అనమాట. శిరీష అయితే పాపం అంతకు ముందు కూడా నేను గోల్డ్ కొనడానికి వెళ్తే తనే నాకు తోడొచ్చిందనమాట. నాకు తోడొస్తుందండి పాపం, ఎప్పుడైనా ఎక్కడికైనా ఇలాగ రమ్మన్నా కానీ వస్తుందనమాట తనైతే. ఇప్పుడు ఇది ఇప్పుడు సెకండ్ టైం అనమాట రావడం. ఇంక ఇలా షూట్ చేయమంటే అక్క వాళ్ళు ఏమైనా అంటారేమో అంటుంది. వాళ్ళు ఏమనర్లేమాయ్, వాళ్ళకి కూడా ఇవి మూవ్ అవ్వాలి కదా, అలాగా ఏం కాదులే షూట్ చేయమని చెప్పారనమాట. ఇంకా మేమేంటంటే పైకి వెళ్ళాము. ఫస్ట్ కమ్మలు చూద్దాంలే అని చెప్పని పైకైతే వెళ్ళామన్నమాట. వెళ్ళేసి ఇలా కూర్చొని కమ్మలైతే చూసి, నాకు ఎందుకోనండి ఇక్కడ కమ్మలైతే సెట్ అవ్వనమాట. నాకు ఓన్లీ అంటే మోడల్ నచ్చవు నాకు. వీళ్ళు ఏంటంటే చెన్నై సైడ్ కొంచెం వాళ్ళు చెన్నై సైడ్ వాళ్ళు పెద్ద పెద్దవి లావు లావు బెండ ఏమంటారు బండ బండగా అలా పెట్టుకుంటారు కదా, అలా అనమాట. అందుకని నాకు అంతగా సెట్ నాకు నచ్చవు అనమాట మోడల్స్. నా మళ్ళీ నెల్లూరు అయితే కొంచెం ఫ్యాన్సీ మోడల్ అని అలా బాగుంటాయండి. ఇక్కడైతే అస్సలు బాగలేవు అనమాట. అసలు అడిగిన మోడల్స్ ఏం లేవు. ఇంకా అలాగా ఇక్కడ ఏంటంటే ఒక కమ్మలు చూసాను. వాళ్ళకి చెప్పాను నా బడ్జెట్లో అంటే త్రీ గ్రామ్స్ పై త్రీ గ్రామ్స్ వచ్చాయన్నమాట. నేను స్కీమ్ కట్టుకున్నది నాకు వచ్చిన గోల్డు. అయితే అది ఒకటి ఉంది, అది పెట్టుకొని చూద్దాంలే అని ఒకటి తీసేయమని చెప్పారనమాట కమ్మలు. ఇంకా తనైతే తీసిచ్చిందండి. ఇంకా దాన్ని అయితే నేను ఇలా పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఇంకా ఇద్దో అయితే ఇవేంటంటే ఆల్రెడీ నా చెవులకు ఉన్నాయి కదా, సేమ్ అదే మోడల్ అనమాట. మరలా ఎందుకులే, అవే బెస్ట్గా అనిపించినాయి. ఇంక మరి హెవీగా నేను అప్పుడు తీసుకున్నప్పుడు ఫోర్ ఫైవ్ అలా ఉండింది అనమాట గోల్డ్ది. ఇప్పుడు మరి సిక్స్ ఫైవ్ అండి, మరి ఘోరం అనమాట. ఇప్పుడు నేను స్కీమ్ కట్టుకుంది కూడా five thousand four hundred five thousand five hundred అలాగా తీసుకున్నాను అనమాట. నాకు గోల్డ్ కొంచెం బెటర్ అండి. ఇప్పుడు ఆరు వేల ఐదు వందలు అనమాట. అలాగా నాకైతే ఇప్పుడు ఈ స్కీమ్ కట్టుకున్నందువల్ల నాకైతే చాలా అంటే చాలా లాభమే వచ్చింది ఖచ్చితంగా అనమాట. ఆల్మోస్ట్ ఆల్ నేను ఒక నైన్ స్కీమ్స్ దాకా అయితే ఐదు వేల ఐదు వందలు గ్రాము ఉన్నప్పుడే నాకు గోల్డ్ రేటు అదే వచ్చిందనమాట. కొంచెం పెరిగింది నా గోల్డ్ రేట్ అని, అంటే నా గోల్డ్ ఎక్కువ వచ్చింది. గో ఇది ఎట్లా అంటే మనీ తక్కువ ఉన్నప్పుడు గోల్డ్ ఎక్కువ వస్తుంది అనమాట, అలా అనమాట. ఇప్పుడు ఆరు వేల ఆరు వందలు కదండి. ఇప్పుడు ఏంటంటే మనకు గోల్డ్ అనేది తగ్గుతుంది అనమాట నా స్కీమ్లో అలాగనమాట. అలాగా ఒక టూ టైమ్స్ అయితే నాకు కొంచెం గోల్డ్ తగ్గింది. ఇంకా ఈ కమ్మలు అయితే భలే నచ్చాయి నాకైతే. ఇంకా నేను ఏంటంటే ఆ డైమండ్ ఇద్దాం అనుకున్నా కానీ దానికి ఏంటంటే కాస్ట్ తక్కువ వస్తుంది. నేను కొనింది పదమూడు వేలకి, వీళ్ళు ఇస్తానంది పదకొండు వేల ఐదు వందలు అనమాట. దాంట్లో లెస్ చేస్తారంట ఇంకా అన్నీ అనమాట. ఇంకా సరేలే ఇంకెందుకులే అని చెప్పనేసి ఇంక నేను అవి పెట్టేసుకున్నాను. ఈ కమ్మలు అయితే భలే నచ్చాయండి. ఫా థర్టీ ఫైవ్ థౌజండ్ ఎంతో సంథింగ్ ఫోర్ గ్రామ్స్ ఉన్నాయన్నమాట అంత చెప్పారు. మళ్ళీ వచ్చి రూబీస్ అవన్నీ ఉన్నాయి కదా, వాటికి టూ థౌజండ్ ఎక్స్ట్రా అన్నారు. వద్దులే అని చెప్పని ఇంకా నేను తీసుకు లేకపోతే తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా వద్దులే అని చెప్పని తీసుకోలేదనమాట. ఇక్కడ అవన్నీ వడ్డానమని ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలా షూట్ చేసాం మేమైతే. జడ కుచ్చులకు కూడా గోల్డ్ వచ్చిందండి.
ఆల్మోస్ట్ ఆల్ మేమైతే ఫోర్ థర్టీకి వచ్చాము. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు సెవెన్ థర్టీ అనమాట. ఇంకా గోల్డ్ గోల్డ్ కనిస్తే ఇంకా టైమే తెలియదు కదండి అస్సలు. అది ఒక్కటైనా చిన్నదైనా తీసుకుని ఉంటే ఎంత టైం పడుతుందంటే చాలా టైం పడుతుందనమాట. ఇంక ఇక్కడంతా నెక్లెస్లని అన్నీ ఉన్నాయి. తర్వాత నేనేంటంటే ఇంకా ఇలాగా వాళ్ళు బిల్ వేస్తూ ఉన్నారు. సారీ అండి, బిల్ కాదు, కమ్మలు మాకు నచ్చలేదు, మేము ఇంక వెళ్ళిపోతున్నాం కిందకి, రింగ్స్ చూద్దాంలే అని చెప్పనేసి. ఇక్కడైతే కొన్ని కొన్ని బొమ్మలు ఉన్నాయి, భలే ఉన్నాయన్నమాట ఇవి. ఇలాగా షూట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే భయపడ్డాము. ఫస్ట్ టైం వచ్చిన ఏమైనా అంటారు, మళ్ళీ అడిగితే తీసుకోండి ఏం పర్లేదు అన్నారు. ఇంకా సరే అని చెప్పని నేనైతే ఇలా షూట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇవి కాస్ట్ అడిగాను అంతకుముందు, అడిగితే సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ అలా చెప్పారనమాట. కింద పడ్డాయంటే ఇంకా పగిలిపోతాయి. ఓన్ హౌసెస్ ఉంటే తీసుకొని పెట్టుకోవడానికి బాగుంటాయి, కానీ రెంట్ హౌస్లో అంత అవసరం లేదండి. ఇంకా అలా అనమాట. ఇలా షూట్ చేశాను. తర్వాత కిందకైతే వచ్చాము. ఇంకా కిందకు వచ్చేసి ఇద్దో ఇవేంటి ఇవేంటి ఏవో లాకెట్స్ అని అలా ఉన్నాయన్నమాట. ఇంకా అమ్మాయి శిరీష అంట్లా తను చూస్తుంది. ఇంకా నేనైతే అలా షూట్ చేశాను. లాకెట్స్ అంటే పేర్లు, నేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నమాట. ఇలా షూట్ చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రింగ్స్ అయితే చూస్తున్నాను. నా ఏళ్ళు ఏంటంటే కొంచెం లావు ఉంటాయి అన్నమాట. నాకు రింగ్స్ అయితే సెట్ అవ్వండి. ఇద్దో ఇలాగా బ్రాస్లెట్ ఉంటే ఇది పెట్టుకొని చూస్తున్నాను. మనం ఎట్టా కొనలేం కదా, అలా పెట్టుకొని మన ఆశ కూడా తీరిపోతుంది కదా అని చెప్పని ఇంకా అలా పెట్టుకున్నాను అనమాట నేనైతే. ఇంకా తర్వాత ఇద్దో ఇదొకటి, ఇదైతే బాగుంది. ఇక్కడ ఏంటంటే కొంచెం వెయిట్లెస్గానే ఉన్నాయి. చూడటానికే మా వాళ్ళు ఉన్నాయి, కానీ కొంచెం అయితే వెయిట్లెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అలాగా ఈ నాకేంటంటే గోల్డ్ ఎక్స్పీరియన్స్ బాగా వచ్చిందండి. ఇంతకు ముందు కూడా నేను గోల్డ్ తీసుకున్నాను ఇలాగే స్కీమ్స్ కట్టుకుంటూ అలాగా. వాటి కాస్ట్లు కూడా అన్నీ బాగానే వస్తాయి. ఇది ఒక రింగ్ తీసుకుంటే అయితే చెయ్యి మొత్తం ఉందన్నమాట ఈ రింగు. ఇది ఒక రింగ్ అనమాట. ఇది త్రీ గ్రామ్స్ పైనే ఉంది. మేము అంత డబ్బులు పెట్టలేములే, మాకు త్రీ లోపే చూపించమన్నాము. దాని తర్వాత ఇది ఒక రింగ్ అనమాట. ఇంకా అలాగా మేము ఒక ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ రింగ్స్ అయితే చూస్తున్నాను. కాకపోతే నాకు కొన్ని కొన్ని సెట్ అవ్వవు అనమాట, నా ఏళ్ళు లావు కాబట్టి. ఇంకా నేనేంటంటే నాకు సెట్ అయ్యి ఇదైతే ఈ రింగ్ అయితే ఇంతకు ముందు కూడా చూశాను, అది తీసుకుందాం అనుకున్నా కానీ అదేంటంటే నా వెయిట్కి కొంచెం తగ్గుతుంది, అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి నేను. సరే ఎందుకులే అని చెప్పని ఇంకా చూస్తూ ఉన్నానమాట. ఇది ఒక రింగ్ అనమా ఇది ఒక రింగ్ అండి. నేనేంటంటే కొంచెం సింపుల్గా ఉండే, నేను ఇంకా జాబ్కి వెళ్తాను కదా, ఇంకా అలాగ సింపుల్గా ఉండే పెట్టుకొని మళ్ళీ నేను మళ్ళీ వాటిని ఏంటంటే తీసేస్తాను. అలాగే చేతికి పెట్టుకొని నేను ఎందుకంటే చేతికి పెట్టుకున్నానంటే మళ్ళీ అంట్లు తోమేటప్పుడు వాటన్నిటికి మళ్ళీ గోల్డ్ కదండి, మళ్ళీ అరిగిపోతుంది అని చెప్పి నేనైతే తీసేస్తానమాట. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ నేను పెట్టుకోను. అందుకని ఇలా సింపుల్గా ఈ చెన్నై, ఇది లలిత జ్యువెలరీ చెన్నై సైడ్ వస్తుంది కదా, అప్పుడు నాకు కొంచెం సెట్ అవుతుంది అనమాట. ఇది చూసాను, ఇది తీసుకుందాం అనుకున్నానండి. ఇది సి ఉందనమాట. సి అంటే మా ఇంటి పేరు, అంటే మా ఇంటి పేరు అంటే మా నాన్న వాళ్ళ పేరు, నాకు ఇంకా మాకు సర్టిఫికెట్స్ అలా వస్తుంది కదా. అదే కాకుండా నా లాగ్ కూడా Chavvala L V vlogs కదా, ఇంకా అందువల్ల అది తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకులే అని తీసుకోలేదు. ఇలాగ అలా పెట్టుకొని అన్ని రింగ్స్ అయితే ఇలా చూస్తూ ఉన్నానన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక టూ రింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ ఇదంతా గోల్డ్ ఈ రింగ్స్ అవన్నీ ఉన్నాయండి. ఇలాగైతే షూట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడ దేవుడి పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట. స్టోన్స్ వచ్చి జెంట్స్ రింగ్స్ అని ఉన్నాయన్నమాట. చాలా భలే ఉన్నాయండి రింగ్స్ అయితే. ఇంకా ఆ తర్వాత ఇది ఒక రింగు. ఇంకా అలాగే నేనైతే ఆల్మోస్ట్ ఆల్ చాలా రింగ్స్ అయితే పెట్టుకొని చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే చూసారా వాచెస్ అనమాట. ఇవేమో టైటాన్ రాగా అవి మేము ఇద్దరికి, ఆ అమ్మాయి ఏమో ఆ వాచెస్ కూడా గోల్డ్తో చేస్తారక్క అనింది. నేనేమో కాదు మాయ్ అన్నాను, ఇద్దరు డౌట్ ఎందుకని చెప్పని అక్కడ వాళ్ళని అడిగితే అది లేదు మామూలుదేను, ఓన్లీ చైన్ మాత్రమే గోల్డ్తో చేస్తారంట అని చెప్పారు. అలాగా మా ఇద్దరు డౌట్ అయితే క్లియర్ అయిపోయింది. ఇంకా అట్లా అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా రింగ్స్ అయితే తీసుకున్నాము.
అయితే తీసుకున్నాము.
ఇంకా ఇలా అయితే షూట్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఈ బొమ్మలు బాగున్నాయి మాయ్, ఇలా తీమాయ్ అని చెప్పని లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా షూట్ చేస్తుంది అనమాట. ఇంకా వచ్చేసామండి రింగ్స్ తీసుకొని. తర్వాత పానీపూరి తిన్నాం మేము, అది షూట్ చేయలేదు నేను. ఇదో ఇవైతే సీసాలు ఉంటాయి కదా, ఈ డ్రింక్స్ అయితే తాగామన్నమాట. తను ఫ్యాంటా, నేను వచ్చి స్ప్రైటు. ఇవంట ఎతుకుతూ ఉందంట తను, ఎక్కడా దొరకలేదక్క ఇప్పుడు తాగుతున్నాను అనింది. ఇంకా అలాగా ఇద్దరమైతే డ్రింక్స్ అయితే తాగామండి. ఇలా రింగ్స్ అయితే తీసుకున్నాము. ఇదేమో మామూలుగా షూట్ చేసాను కానీ ఇదేదో అడ్డంగా పడుంది. ఈ రెండు రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ రెండు వచ్చి ఇంకా నా బడ్జెట్లోనే వచ్చాయి. ఇంకా ఇలా అయితే తీసుకున్నాను అనమాట రింగ్స్ అయితే. ఇంకా ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. కమ్మలు తీసుకుందామంటే ఇంకా అది మరీ బడ్జెట్ ఎక్కువ, నా దగ్గర ఏం బడ్జెట్ లేదనమాట. ఆల్మోస్ట్ ఆల్ మాకు శాలరీ కూడా రాలేదండి. ఇంకా సరేలే ఈ టైంలో ఇంకేం తీసుకుంటాంలే, శాలరీ అన్నా ఉంటే నేను కొంచెం టెంప్ట్ అయి ఉండేదాన్ని కమ్మలు అవి తీసుకోవడానికి. ఇంకా కానీ ఇంకా మనీ లేక వీటి రెండింటినే తీసుకున్నాను. ఏదో ఇంకా తర్వాత ఇలాగా రింగ్స్ అయితే తీసుకున్నమాట. ఇవి నాకు కరెక్ట్గా సరిపోయాయి.
నాకేంటంటే ఇక్కడ ఏలు కొంచెము ఆ స్కిన్ అనేది మెత్తగానే స్మూత్గానే ఉంటుంది. పెట్టుకుంటే వెళ్ళిపోతుంది. చూడటానికైతే లావుగా ఉంటాయి ఏళ్ళు అయితే. ఇంకా మళ్ళీ పిల్లలు బయటకు వెళ్దామా అన్నారు. వాళ్ళు పాపం వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి, one and half three hours నుంచి ఇంట్లోనే ఉన్నారు కదా, బయటకు వెళ్దామన్నారు. సరే నాన్న బయటకు వెళ్దామని వాళ్ళకి ఏవో స్నాక్స్ తీసి ఇచ్చాను. తర్వాత పాలు తెచ్చేసుకున్నామండి. ఇంకా అన్నం తినేసి లాస్ట్ అండ్ ఫైనల్గా పిల్లలకైతే పాలు అయితే ఇచ్చాను. చాలా రోజులకి నైట్ అయితే పాలు ఇచ్చాను పిల్లలకి. యాక్చువల్గా నేను ఇవ్వను నైటు, ఎందుకంటే ఇంకా అంత బడ్జెట్ ఉండదు, పాలు తేను నేను, పగలు మాత్రమే ఇస్తాను ఎప్పుడైనా. ఇంకా అలాగండి, అలాగా నేను కష్టపడి స్కీమ్ కట్టుకొని ఇంకా Gold అయితే తీసుకున్నాను అనమాట. అలా తీసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. మీరు కావాలన్నా స్కీమ్ కట్టుకోండి, చాలా మంచిదండి. ఇదేనండి నా లాగ్ అయితే. వీడియో చూసిన వాళ్ళకి thank you so much అండి.